హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను 2 శారీస్ తీసుకునేసి నేను డిజైనర్ ఐడియా అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. మనం 2 శారీస్ తీసుకునేసి ఈ విధంగా 2 ఇంచెస్ అనేది మనం పెట్టుకునేసి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న క్లాత్ను మనము ఈ విధంగా మనం జాయింట్ చేసుకోవాలి. సూది దారము అవసరం లేదండి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా 2 లేయర్స్కు హోల్స్ అనేది పెట్టుకునేసి మనం క్లాత్ అనేది మనము పైన ఒక క్లాత్ కింద ఒక క్లాత్ పెట్టుకుంటాం కదండి. ఆ కింద క్లాత్ను ఆ హోల్స్లో ఉండి తీసి లాగేసినామంటే మనకు ముడిలాగా పడుతుంది. ఈ విధంగా నేను 2 శారీస్ను ఈ విధంగా నేను చేసుకునేసి రోల్ చేసుకున్నానండి. రోల్ చేసుకున్న తర్వాత మనము ఒక కలర్ అనేది అంటే 2 కలర్స్ తీసుకున్నాం కదా, ఒక కలర్ తీసుకునేసి దాన్ని ఫింగర్స్కు నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము ఒక 3 రౌండ్స్ కానీ 4 రౌండ్స్ కానీ మనం చుట్టేసుకునేసి తర్వాత దానికి చివరిలో మనము సేఫ్టీ పిన్ అనేది ఆ క్లాత్కు పెట్టుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము రౌండప్ చేసుకున్న అక్కడ నుండి కింద నుండి మనము సేఫ్టీ పిన్ తీసుకునేసి తర్వాత రింగ్ లాగా వస్తుంది కదండి, దానికి మధ్యలో మనం సేఫ్టీ పిన్ తీసుకుని పైకి లాగినామంటే ఈ విధంగా మనకు క్రోషా డిజైన్ లాగా వస్తుంది. ఈ రౌండప్ చేసుకున్న చుట్టూ క్లాత్ అంతా కూడా మనము ఒక 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మనం కుట్టుకోవాలి. నేను ఇక్కడ 3 టైమ్స్ అనేది కుట్టాను. కుట్టిన తర్వాత మనము ఈ నెక్స్ట్ కలర్ తీసుకునే దానికి కూడా మనము ఇదే విధంగా కుట్టుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. డిజైనర్ ఐడియాస్ అనేది చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఓల్డ్ శారీస్ కానీ చినిగిపోయిన శారీస్ కానీ మనకు ఇంట్లో చాలా వరకు ఉంటాయి కదండి. వాటిని వేస్ట్గా మనం కబోర్డ్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డిజైనర్ డోర్ మ్యాట్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా నేను మరొకటి కూడా క్లాత్ అనేది ఏ విధంగా జాయింట్ చేసేది కూడా చూపిస్తున్నాను చూడండి. మనకు క్లాత్ అనేది వన్ లేయర్ అనేది అయిపోయింది అనుకోండి, దానికి మనము హోల్ పెట్టుకునేసి జాయింట్ చేసే క్లాత్ కూడా హోల్ పెట్టుకునేసి మనము ఆ హోల్స్ అనేది ఈక్వల్గా పెట్టుకునేసి మనము జాయింట్ చేసే క్లాత్ను దాని మధ్యలో ఉండి తీసి పైకి లాగినామంటే అక్కడ ముడిలాగా పడుతుంది. తర్వాత చివర్లో మనం సేఫ్టీ పిన్ అనేది పెట్టుకునేసి మనము ఈ రౌండప్ చేసుకున్న క్లాత్కు కింది వైపు నుండి సేఫ్టీ పిన్ తీసుకునేసి ఆ హోల్ లాగా వచ్చిన దాంట్లోకి మనం క్రోషా లాగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. మన Amma Tassels ఛానల్లో చాలా వరకు ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి.
ఈ విధంగా నేను 3 టైమ్స్ అనేది రౌండప్గా కుట్టేసిన తర్వాత మరొక కలర్ అనేది తీసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము మొదట కుట్టిన రెడ్ కలర్ అనేది దాన్ని ఆ లేయర్ను కింది వైపుకు మనము మధ్యలోకి పెట్టుకుంటూ తర్వాత మరొక బ్లూ కలర్ అనేది తీసుకున్నాను చూడండి. దాన్ని కూడా మనము ఒక్కొక్కటి అంటే ఒక రింగును వదిలేసి మరొక రింగులోకి మనము ఒక్కొక్కసారే ఈ విధంగా క్రోషాలాగా కుట్టుకోవాలి. సేఫ్టీ పిన్ సహాయంతో మనము ఒక్కొక్కసారిగా అలాగా ఒక 2 టైమ్స్ అనేది కుట్టాలండి. 2 టైమ్స్ అంటే 2 రౌండ్స్ అనేది మనము కుట్టుకోవాలి. తర్వాత రెండవసారి ఇలాగ కుట్టిన తర్వాత రెండవసారి ఒక్కొక్కటి గ్యాప్ అనేది వదులుకుంటూ ఒక దాంట్లోనే రెండు రెండు సార్లుగా కుట్టుకోవాలి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మన Amma Tassels ఛానల్లో చాలా వరకు old saris reuse ideas, useful craft, అదేవిధంగా rangoli, useful tips, tassels, trending tassels, fancy item tassels ఉన్నాయి. ట్యాజిల్స్ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అయ్యి నేర్చుకోండి. ఈ విధంగా మనము సెకండ్ రౌండ్ మనము ఒక్కొక్క దాంట్లో రెండు రెండుగా కుట్టాలి. తర్వాత థర్డ్ రౌండ్లో నేను ఒక్కొక్క దాంట్లో అంటే ఒకటి గ్యాప్ వదిలేసి మరొక దాంట్లోకి మూడు మూడుగా కుట్టాను ఈ బ్లూ క్లాత్తోనే. ఇలాగ కుట్టిన తర్వాత చివర్లో రెడ్ క్లాత్కే మరొకటి నేను జాయింట్ చేసుకున్నానండి. అంటే మనము లోపలికి పెట్టే రెడ్ క్లాతే కాకుండా మనము పైన కుట్టేది కూడా రెడ్ క్లాతే నేను తీసుకున్నాను. దాన్ని మనము వన్ లేయర్గా వన్ లేయర్గా అంటే ఒక్కొక్కటి కూడా వదలకుండా ఒక దాంట్లో ఒకసారి మాత్రమే ఈ విధంగా చుట్టూ ఒక 2 టైమ్స్ అనేది కుట్టాను. మనకు అప్పుడు డిజైనర్ డోర్ మ్యాట్ అనేది రెండే రెండు నిమిషంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మన Amma Tassels ఛానల్లో చాలా వరకు ఇలాంటి రీయూజ్ ఐడియాస్ ఉంటాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అనేది ఇవ్వండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్లో మనకు క్లాత్ అనేది మిగిలిపోతే నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనం సేఫ్టీ పిన్ తీసేసి ఆ క్లాత్ను మనము ఇక్కడ అల్లిన దాంట్లోపలికే పెట్టేస్తే సరిపోతుందండి. ఫైనల్ లుక్ చాలా బాగా వచ్చింది. 2 కలర్స్తో చేస్తే ఈ విధంగా ఉంటుంది. సింగిల్ కలర్తో కూడా చేసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో సింగిల్ కలర్తో కూడా చేసినవి ఉన్నాయి. ఓల్డ్ శారీస్ వేస్ట్గా పడేసేదానికన్నా ఈ విధంగా మనము డిజైనర్ ఐడియాస్ అనేది మనము డోర్ మ్యాట్స్, కుషన్స్ ఇలాగా చేసుకోవచ్చండి. మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మనకు ఫైనల్ లుక్ అనేది ఇలా వస్తుంది. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. మీకు మరొకసారి చెప్తున్నాను చూడండి. ఇక్కడ మనము ఫస్ట్ 3 రౌండ్స్ అనేది ఫింగర్కు చుట్టుకునేసి 3 టైమ్స్ కుట్టేసిన తర్వాత మనము మరొకటి అంటే డార్క్ కలర్ అనేది తీసుకునేసి అది సింగిల్గా ఒక 2 టైమ్స్ కుట్టి తర్వాత మరొక లైను మనము రౌండ్ అనేది 2 టైమ్స్ అనేది కుట్టాలి. చివర్లో 3 టైమ్స్ అనేది మరొకసారి ఒక్కొక్క దాంట్లో కుట్టిన తర్వాత నేను లాస్ట్లో రెడ్ కలరే ఒక 2 లేయర్స్గా సింగిల్ సింగిల్గా కుట్టాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.